సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. కథల సంపుటి శీర్షికన దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారు రచించిన తిలక్ కథలు వింటున్నాం కదా. ఇవాళ మనం వినబోతున్న కథ మీరేనా నీవేనా. వినండి, మీరేనా నీవేనా. మా ఫాదరు నాకెప్పుడు సంబంధం చూసినా ఏదో పల్లెటూరు పిల్లనే చూసేవాడు. నవనాగరికత అంతా నెత్తి మీద పెట్టుకున్న నాకు నచ్చుతారా ఆ పల్లెటూరు పిల్లలు? ఎదురుగుండా సాని వచ్చి నాట్యమాడుతున్నా ఎలా మెలగాలో తెలియక రుద్రాక్షమాల తిప్పుకుంటూ జపం చేసే రకం వాళ్ళలో మా నాన్న ఒకడు. అంటే విలేజీ బ్రూట్ అన్నమాట. ఎట్లా అయితే ఏం, విశాఖపట్నంలో ఒక పిల్ల ఉన్నదట. నవనాగరికత అంతా ఆమెలోనే మూర్తీభవించిందట. నచ్చుతుందేమో చూసుకో అన్నాడు మా నాన్న. తర్వాత రోజునే బయలుదేరాలని నిశ్చయించుకున్నాను. మర్నాడు ఉదయాన్నే కాఫీ దేవాలయంలోకి వెళ్ళి పూజారి అయ్యర్ గారికి ఒక కొబ్బరికాయ అంటే డబ్బులిచ్చి కాఫీ దేవుడికి ఒక్క నమస్కారం వదిలి అంటే తాగి ఇంటికి వచ్చాను. ఇంతట్లోకే జట్కావాలా తయారు గుమ్మంలో. మెల్లగా డ్రెస్సు వేసుకుని జట్కాలో ఎక్కాను. వెళ్ళేదా కొత్తగా మామగారింటికి? పిల్ల ఎలా ఉంటుంది, నేనెలా మెలగాలి అనే భావతరంగాలు నాలో పొర్లిపోతున్నాయి. ఇంతట్లోకి స్టేషన్ చేరుకున్నాను. జట్కాలోంచి కిందకి దిగాను. ఎదురుగుండా దివ్య సుందర విగ్రహం, ఆ నల్లని కురులు, పద్మపత్రాల వంటి నేత్రాలు, ఆ కులుకు తలుకు బెలుకు ఏం చెప్పను. పుష్పబాణాలు వేసేస్తున్నాడు మన్మధుడు. ఆ రైల్వే ప్లాట్ఫారం మీద అటువంటి అప్ టు డేట్ ఫ్యాషన్ పిల్లను నిలబెట్టి నన్ను ఇలా ఏడిపిస్తాడా ఆ బ్రహ్మదేవుడు? అందుకే గాడ్ is not fusible అన్నారు పెద్దలు. ఆ పిల్ల దగ్గరనే తండ్రి కాబోలు ఉన్నాడు. ఇంతలోకి రైలు వచ్చింది. నేను కూడా వాళ్ళెక్కిన పెట్టెలోకే ఎక్కాను. వాళ్ళ దగ్గర మనం కొద్దిగా చూపెట్టాలి కదండి అతి తెలివి. చదివేది లేకపోయినా అనా పెట్టి హిందూ కొని నోట్లో సిగరెట్ పెట్టుకొని కూర్చున్నా. నా దబాయింపు చూసి డంగ్ అయ్యాడో ఏమిటో ఆ పిల్ల తండ్రి ఏమండోయ్ అన్నాడు. ఈ కాలాన్ని అనుసరించి చదువులో నిమగ్నుడైనట్లు మాట్లాడలేదు. మిమ్మల్నే ఏం చదువుతున్నారు అన్నాడు ఆ పెద్దాయన. బిఏ అన్నాను కాకపోయినా.
మీకు వివాహమైందా అన్నాడు ఆ పిల్ల తండ్రి. సరైన తోవలోకే వచ్చాడ్రా అనుకుని ఎక్కడ లేని సంతసం తెచ్చుకుని మొహం చాటంత ఏట్టు చేసుకుని, ఇంతవరకు లేదండి, విశాఖపట్నంలో ఏదో సంబంధం మా ఫాదర్ చూశాడు. ఆ పిల్ల మాకు నచ్చలేదు. అయినా వాళ్ళొక ఎంబ్రహ్మలు, పిల్లని చూస్తే మహా అసహ్యం అంటూ ఆయన పక్కనున్న పిల్లని చూస్తూ ఏదో నాకు తెలియకుండానే వాగేశాను. అలాగా, చూశారు, ఈ పిల్ల మా పిల్ల, ఇంతవరకు పెళ్ళవలేదు. ఎవరో చేనులు గారట చూసుకెళ్లారు. ఆయన ఒక చాదస్తప బ్రాహ్మణుడు. ఆయన కొడుకు ఏదో 4 శాస్త్రాలు నేర్చుకున్నాడట. అటువంటి పూర్వపు వాళ్ళకివ్వడానికి ఏదో మీ వంటి అంటూ ఆయన లెక్చర్ కొట్టడం మొదలుపెట్టాడు. మా ఫాదర్ పేరు చేనులే. పోనీ నేనేమో అనుకుంటే నాకు శాస్త్రాలు రావే, అమ్మయ్యా అనుకుని మీదే ఊరు అన్నాను. విశాఖపట్నం అన్నాడాయన. మీరెక్కడికి అని తిరిగి ప్రశ్నించాడు ఆయన. నేను అక్కడికేనండి, మా ఫాదర్ చూసిన సంబంధం నచ్చకపోయినా ఒక మారు చూద్దామని వెళ్తున్నాను. ఈ విధంగా ఆయన తన కూతురికి వచ్చిన సంబంధాలన్నింటినీ ఏమీ బాగాలేవంటూ మొదలుపెట్టాడు. నేను విశాఖపట్నంలో చూసిన సంబంధం ఏడ్చి మంచినీళ్ళు తాగినట్టుందని అన్నాను. ఇంతలోకే రైలు విశాఖపట్నం చేరింది. ఇక రైలు నుండి దిగాలి. ఆ పిల్లని చూసేందుకు మళ్ళా వీలుండదు. అబ్బా, ఏం చేయను? వాళ్ళు దిగారు. నేను మెల్లగా వాళ్ళకి వందనం చేసి ఒక జట్కాని కేకేసి రిటైర్డ్ తహసీల్దార్ గారింటికి తీసుకెళ్ళమన్నాను. ఆయన చూడబోయే మామగారులేండి. జట్కా వాళ్ళ ఆయన ఇంటి దగ్గర దింపాడు. లోపల నుంచి ఆయన భార్య కాబోలు వచ్చి నా సంగతి సందర్భాలు తెలుసుకుంది. అల్లుడొచ్చాడు పిల్లని చూసేందుకని అందరితోటి చెప్పేసింది. తహసీల్దార్ గారి భార్య ఉప్మా కాఫీ తీసుకొచ్చి నా ముందర పెడుతూ, ఏమోయ్, పిల్ల తండ్రి కలిసి ఊరెళ్ళారు, ఈ బండిలోనే వస్తారు కూర్చో అంది. ఇంతట్లోకి వీధిలోంచి బాబుగారు వచ్చారండి అన్నాడు సేవకుడు. ఏమండోయ్ పిల్లేది, అల్లుడొచ్చాడు అంటూ సంగతి మనవి చేయటానికి వెళ్ళిందావిడ. నారాయణ, తీరా చూస్తే రైల్లో కనబడిన ఆ పిల్ల ఆయనే. అంతకుముందే మా నాన్న చూసిన సంబంధం బాగులేదు, వాళ్ళు వట్టి ఫూల్సు అని అన్నాను.
పూర్తిగా డంగైపోయాను. మీరేనా అన్నా అప్రయత్నంగా. నీవేనా అన్నాడాయన మొహం వేలాడ వేసుకుని. అంతకు ముందే రైల్లో ఆక్షేపించాను కూడాను. ఆయన మాత్రం ఆక్షేపించలేదు. నా మొహంలో నెత్తురు చుక్క లేకుండా పోయింది. అందుకే బాబు, యక్షుడు ధర్మరాజుని దానాల్లోకి గొప్పదేమిటంటే నిదానం అన్నాడు ధర్మరాజు. బాబూ సెలవు, నిదానం మర్చిపోండ్లేండి. కథ సమాప్తం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి కథతో నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.